ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం శ్రీ నమో త్రిదేవి త్రిమూర్తియే నమః. పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు గురువారం. రాశి చక్రము, గ్రహములు, దిన ఫలితములు. మేషరాశి. ఈ రాశి వారికి ఆహ్వానాలు, కుటుంబ సమస్యలు, శరీర శ్రమ, అలసట, డబ్బు ఖర్చు, మూడు నుండి ఐదు గంటల మధ్య సంతానపరమైన ఆలోచనలు, తండ్రి లేదా పెద్దలతో సంభాషణలు చేయవచ్చును. దూర ప్రయాణాల ఆలోచనలు ఉంటాయి. వృషభ రాశి. సాయంత్రం ఐదు నుండి ఏడు గంటల మధ్యన వ్యాపారము, ఉద్యోగము, సంసారపరమైన సంతానపరమైన ఆలోచనలు వస్తాయి. తండ్రి మరియు పెద్దల మాటలు వినుట వల్ల మేలు కలుగును. ఎక్కువగా ఆలోచించరాదు. మిథున రాశి. సాయంత్రం ఏడు నుండి రాత్రి తొమ్మిది గంటల మధ్యన తలనొప్పి వంటి బాధలు ఉండవచ్చు. ఇంటికి అవసరమైన ఆలోచనలు చేస్తూ ఉంటారు. సంతానమునకు చిన్నపాటి అనారోగ్య సూచనలు ఉన్నాయి. సామాజిక సమస్యలు మీకు ఇబ్బందిని కలిగిస్తాయి. కటక రాశి. రాత్రి తొమ్మిది నుండి పదకొండు గంటల మధ్యన సంతానానికి సంబంధించిన విషయాలు, సామాజిక విషయాలు, విద్యా సంబంధమైన విషయాలు, జ్ఞానపరమైన విషయాలు ఆలోచన చేస్తారు. ఇల్లు, వాహన విషయాలు కూడా ఆలోచన చేస్తారు. సింహరాశి. రాత్రి పదకొండు నుండి ఒంటి గంట మధ్య అనుకోని ప్రయాణ సూచనలు కనబడుతున్నాయి. సంతానపరమైన ఖర్చుల గురించి ఆలోచనలు చేస్తారు. రాజకీయ నాయకులు అధికారాలతో అధికారులతో అధికారములతో సంభాషణలు చేస్తారు. సామాజిక పనులపై శ్రద్ధ పెడతారు. కన్యారాశి. ఉద్యోగ వ్యాపారములందు అనుకూలము. చిన్నపిల్లలు, స్త్రీల విషయంలో ధనపరమైన ఖర్చులు ఉంటాయి. సామాజిక గౌరవం పైన, సామాజిక విషయాలపైన దృష్టి పెడతారు. అనుకోని అనవసర ప్రయాణాలు ఉండవచ్చును. ఓం శాంతి.